మీ ఇంటి మీటర్ మీద కరెంటు బిల్ ఎక్కువగా వస్తుందా? కరెంటు బిల్లు తక్కువ రావడానికి ఏం చేయాలో తెలియక బాధపడుతున్నావా? అయితే ఈ వీడియో మీకోసమే, ఖచ్చితంగా చూడాల్సిందే. మీరు మీ ఇంటి కరెంటు బిల్లు ఎలా తగ్గించుకోవాలో ఈ వీడియో ద్వారా నేను పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీ ఇంట్లో మీరు రెగ్యులర్గా వాడే వస్తువులను కొంచెం తెలివి ఉపయోగించి వాడితే చాలు, కరెంటు బిల్ తగ్గిపోతుంది. మీ ఇంట్లో ఉండే వస్తువులు అంటే ఇంకేవి కాదు, మీరు రెగ్యులర్గా వాడే AC, fridge, cooler, mixer grinder, TV, mixer grinder, washing machine, mobiles, lights, ఇలా ఎన్నో. కరెంటు బిల్ ఎలా తగ్గించుకోవాలో తెలుసుకునే ముందు ఒక యూనిట్కి వాళ్ళు ఎలా క్యాలిక్యులేట్ చేసి ఛార్జ్ చేస్తారో మనం తెలుసుకుందాం. ఈ నెల మీకు వచ్చే కరెంటు బిల్లులో ఫస్ట్ స్లాబ్ 0 నుంచి 30 యూనిట్లు కానీ కాలితే ఒక యూనిట్కి రూపాయి 90 పైసలు ఛార్జ్ చేస్తారు. దీన్ని స్లాబ్ విధానం అంటారు. అలాగే రెండో స్లాబ్లో 31 నుంచి 75 యూనిట్లు కానీ కాలితే ఒక్క యూనిట్కి 3 రూపాయలు ఛార్జ్ చేస్తారు. థర్డ్ స్లాబ్లో 76 నుంచి 125 యూనిట్లు కానీ కాలితే ఒక్క యూనిట్కి 4.5 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అలాగే ఫోర్త్ స్లాబ్లో 126 నుంచి 400 యూనిట్లు కనుక కాలితే ఒక్క యూనిట్కి వచ్చి 8.75 పైసలు ఛార్జ్ చేస్తారు. అలాగే ఫిఫ్త్ స్లాబ్లో 400 యూనిట్ల కంటే ఎక్కువ కాలితే కనుక ఒక యూనిట్కి వచ్చి 9.75 పైసలు ఛార్జ్ చేస్తారు. కరెంటు బిల్లును వారు ఎలా క్యాలిక్యులేట్ చేసి లెక్క కడతారో ఇప్పుడు నేను చెప్తాను విను. మీ మీటర్లో ప్రజెంట్ ఈ నెల రీడింగు అలాగే లాస్ట్ మంత్ రీడింగ్ ఎంటర్ చేస్తారు. ఈ నెల రీడింగ్లో నుంచి లాస్ట్ మంత్ రీడింగ్ని తీసేస్తే ఎన్ని యూనిట్స్ వచ్చాయో అవే మీ కరెంటు బిల్లుగా వాళ్ళు కౌంట్ చేస్తారు. ఎగ్జాంపుల్కి చూసుకుంటే ఈ నెల 1150 యూనిట్లు కనుక కాలిందనుకోండి, లాస్ట్ మంత్ 1000 యూనిట్లు కాలిందనుకోండి, ఈ 1150 యూనిట్ల నుంచి 1000 యూనిట్లు తీసేస్తే 150 యూనిట్లు ఉంటుంది. అదే మీ కరెంటు బిల్లు. అయితే మీకు 150 యూనిట్లు ఈ నెల కరెంటు బిల్లు వచ్చిందనుకోండి, ఇంతకుముందు చెప్పిన స్లాబ్ రూల్స్ ప్రకారంగా లెక్క కడతారు వాళ్ళు. ఫస్ట్ స్లాబ్లో 30 యూనిట్లకి 30 ఇంటూ రూపాయి 90 పైసలు ఈక్వల్ టు 57 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అలాగే సెకండ్ స్లాబ్లో 31 నుంచి 75 యూనిట్లకు గాను ఈ 31 నుంచి 75 యూనిట్ల మధ్యలో కౌంట్ చేస్తే 45 యూనిట్లు ఉంటాయి. 45 ఇంటూ 3 రూపాయలు ఈక్వల్ టు 135 రూపాయలు. అక్కడ 30 యూనిట్లు, ఇక్కడ 45 యూనిట్లు కలిపితే మొత్తానికి 75 యూనిట్లు అయినాయి. అలాగే థర్డ్ స్లాబ్లో చూసుకుంటే 76 నుంచి 125 యూనిట్లకు మధ్యలో మనకి మొత్తం 75 యూనిట్లు ఉంటాయి. ఈ 75 యూనిట్లు ఇంటూ 4.5 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మొత్తంగా 337 రూపాయలు వస్తాయి. ఈ నెల మనకు మొత్తం 150 యూనిట్లు కరెంటు బిల్ వస్తాయి. ఈ 150 యూనిట్లకు గాను ఫస్ట్ స్లాబ్లో 57 రూపాయలు, సెకండ్ స్లాబ్లో 135 రూపీస్, థర్డ్ స్లాబ్లో 337.50 రూపీస్ ఈక్వల్ టు 529.50 రూపీస్ వస్తాయి. అంటే మనకి ఈ 150 యూనిట్లకు గాను కరెంటు బిల్లు మొత్తానికి చూసుకుంటే 529.50 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ వచ్చేది ఓన్లీ కరెంటు బిల్లు మాత్రమే. దీనికి అడిషనల్గా జిఎస్టీలో ట్యాక్స్ అని సపరేట్గా దీనికి యాడ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం కరెంటు బిల్లు ఎలా తగ్గించుకోవాలో చెప్తాను వినండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లోనికి ఏదైనా వస్తువు కొనుక్కునేటప్పుడు తక్కువ రేట్ అని చెప్పేసి 2 స్టార్ రేటింగ్, 3 స్టార్ రేటింగ్ ఉన్న వస్తువులను కొనకండి. ఈ 2 స్టార్, 3 స్టార్ రేటింగ్ ఉన్నటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి మీ కరెంటు బిల్లుని ఎక్కువ వచ్చేలా చేస్తాయి. మీ కరెంటు బిల్ తగ్గించుకోవాలని అనుకుంటే మాత్రం ఓన్లీ 5 స్టార్ రేటింగ్ ఉన్న వస్తువులు మాత్రమే తీసుకోండి. మీ ఇంట్లో ఏసీ ఉంటే ఏసీని ఆన్ చేసేటప్పుడు 24 నుంచి 26 డిగ్రీల టెంపరేచర్ మాత్రమే సెట్ చేసుకోండి. చల్లగా ఉంటుంది కదండి, మీకు నచ్చినట్లు 18, 19, 20 డిగ్రీల టెంపరేచర్ని సెట్ చేశారనుకోండి, ఏసీ కంప్రెసర్ పైన లోడ్ పడి కరెంట్ బిల్ అనేది ఎక్కువగా వస్తుంది. ఏసీ ఆన్ చేసే ముందు విండోస్, డోర్స్ అన్నీ క్లోజ్ చేసి ఉండేలా చూసుకోండి. రూమ్ మొత్తం కూల్ అయిన తర్వాత ఏసీని ఆఫ్ చేసుకోవడం మర్చిపోకండి. రెగ్యులర్గా ఏసీ ఫిల్టర్స్ని క్లీన్ చేయడం లేదా సర్వీసింగ్ చేయించుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఏసీ కొనేటప్పుడు ఆటోమేటిక్లో ఉందా లేదా చూసి కొనుక్కోండి. మీరు ఏదైతే సెట్ పాయింట్ పెట్టారో టెంపరేచర్, ఆ టెంపరేచర్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఏసీ అనేది ఆగిపోతుంది. అదే రూమ్లో ఏసీతో పాటు ఫ్యాన్ కూడా ఉంటే ఫ్యాన్ కూడా ఆన్ చేసుకోండి. ఎందుకంటే ఫ్యాన్ వేయడం వల్ల రూమ్ మొత్తం కూలింగ్ అనేది వేగంగా అవుతుంది. దీని ద్వారా కరెంట్ బిల్ అనేది సేవ్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటే మాత్రం గోడకు ఆనించకుండా పెట్టుకోండి. ఫ్రిడ్జ్ డోర్ని అదే పనిగా తెరవడం, ఓపెన్ చేయడం అంటూ చేయకండి. వేడి వస్తువులను ఫ్రిడ్జ్లో పెట్టకండి, చల్లారిన తర్వాత మాత్రమే పెట్టండి. అలాగే మీ ఇంట్లో గీజర్ ఉంటే కనుక ఎక్కువసేపు వాడకుండా అవసరమైనప్పుడు మాత్రమే వాడండి. మీ ఇంట్లో వాషింగ్ మెషిన్ కనుక ఉంటే 7 kg, 8 kg దాని యొక్క లోడ్ మ్యాక్సిమం కెపాసిటీకి వాడండి. వాషింగ్ మెషిన్లో తక్కువ తక్కువ బట్టలు వేసి మాట మాటికి వాషింగ్ మెషిన్ ఆన్ చేయడం మాత్రం చేయకండి. ఇలా చేస్తే మాత్రం ఎక్కువగా పవర్ అనేది కన్జంప్షన్ అవుతుంది. మీ ఇంట్లో టీవీ, కంప్యూటర్స్ ఇలా ఎలక్ట్రానిక్స్ వస్తువులు ఏవైనా ఉంటే మాత్రం వాటిని స్టాండ్ బై మోడ్లో పెట్టకుండా పూర్తిగా ఆఫ్ చేయడం అంటూ చేయండి. మీ ఇంట్లో మిక్సర్, గ్రైండర్, వాటర్ మోటార్ లాంటివి ఏమైనా ఉంటే మాత్రం వాటిని మాత్రం మీరు సాయంత్రం టైంలో మాత్రం వాడొద్దు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఈ పీక్ అవర్స్లో ఎక్కువగా పవర్ కన్జంప్షన్ అవుతుంది, అందుకే చెప్తున్నాను. ఈ రూమ్లో ఉండే బల్బులు నార్మల్ బల్బుల కంటే ఎల్ఈడి బల్బులను వాడడానికి ట్రై చేయండి. ఎల్ఈడి బల్బులు వాడడం వలన పవర్ కన్జంప్షన్ అనేది తక్కువగా అవుతుంది, వెలుతురు కూడా చాలా ఎక్కువగా ఇస్తాయి. At the same time day టైంలో లైట్స్ని యూస్ చేయడానికి మాత్రం ట్రై చేయకండి. అవసరం లేకపోయినా కానీ కొంతమంది లైట్స్ని అలా వేస్తూ ఉంటారు. ఎంత త్వరగా ఆపుకుంటే అంత మంచిది. మీ ఇంట్లో 2, 3, 4 అలా మొబైల్స్ కానీ ఎక్కువగా ఉంటే మాత్రం వాటన్నిటికీ ఒకేసారి ఛార్జ్ చేయడానికి ట్రై చేయండి. ఒక మొబైల్ పెట్టిన తర్వాత ఇంకొక మొబైల్, ఇంకొక మొబైల్ పెట్టిన తర్వాత ఇంకొక మొబైల్, ఇలా పెడితే మాత్రం పవర్ కన్జంప్షన్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. ఇలా కాకుండా పవర్ బిల్ బాగా తగ్గాలి అంటే మాత్రం మీ మేడ పైన సోలార్ ప్యానల్ పెట్టుకోండి. ఇలా చేస్తే మాత్రం మీ కరెంట్ బిల్ చాలా వరకు తగ్గుతుంది.